నమస్కారం. అమావాస్య ముందు రోజైన కృష్ణపక్ష చతుర్దశి అంటేనే శివుడికి మహాప్రీతికరమైన రోజు. అందుకనే ప్రతి మాసంలోనూ వచ్చే కృష్ణపక్ష చతుర్దశిని మాస శివరాత్రి అని పిలుస్తాము. ఆ రోజున మనం శివుడిని భక్తితో కొలుస్తాము. ఏడాది పొడవునా వచ్చే శివరాత్రులలో మాఘమాసంలో వచ్చేది మహిమాన్వితమైనది కాబట్టి దీన్ని మహాశివరాత్రి అని ఒక పెద్ద పండగలాగా భావిస్తాము. మామూలుగా పండగ అనగానే మనకి వెంటనే పిండి వంటలు గుర్తుకొస్తాయి. కానీ శివరాత్రి అనగానే ఉపవాసం చేయాలి అని గుర్తుకొస్తుంది. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉన్న పక్షాన్ని కృష్ణపక్షం అని అంటాము. ఈ తిథులలో ఒక్కో రోజు గడిచే కొద్దీ చంద్రుడు క్షీణిస్తూ ఉంటాడు. అందుకే ఆయనను మనం క్షీణచంద్రుడు అని కూడా పిలుస్తాము. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రుడు మనఃకారకుడు. అమావాస్య నాటికి ఆయన మనసుని నిస్తేజంగా మార్చేస్తాడని ఒక నమ్మకం ఉంది. తద్వారా మనుషుల ఆలోచన తీరు, వారిలోని ఉత్సాహం మందగిస్తుంది అని అంటారు. ఇలాంటి సమయంలో భగవంతుడి మీద మనసుని లగ్నం చేయడం వల్ల రెండు లాభాలున్నాయి. ఒకటి, నిస్తేజంగా ఉన్న మనస్సు భగవన్నామంతో ఉత్తేజితం అవుతుంది. రెండవది ఏంటంటే కష్టం వచ్చినా వాటిని ఆ భగవంతుడి మీద భారం వేసి నమ్మకంతో ముందుకు సాగాలని తెలుస్తుంది. ఇలా భగవన్నామస్మరణతో ఉండడం వల్ల మర్నాడు నిస్సత్తువగా గడవాల్సిన అమావాస్య కూడా ఉత్సాహంగా సాగిపోతుంది. అసలు మహాశివరాత్రి ప్రత్యేకత ఏమిటంటే సృష్టి ఆరంభంలో పరమాత్మ తనను తాను ఒక దివ్యమైన అగ్నిస్తంభాకృతిగా ప్రకటించుకున్నాడు. అది వ్యక్తమవడం, అలా వ్యక్తమైన రోజు మహాశివరాత్రి అని చెప్పబడుతోంది. ఇలా భగవంతుడు తనను తానే ప్రకటించుకున్నాడు అనే దానికి సంబంధించి ఒక పురాణ కథ ఉంది. బ్రహ్మ విష్ణువుల మధ్యలో పరమేశ్వరుడు ఒక మహాలింగంగా ఆవిర్భవించి తన ఆది మధ్యాంత తత్వాన్ని ప్రకటించాడు అని చెప్తున్నారు. అయితే పురాణాల్లో కొంత అభిప్రాయ భేదం కనిపిస్తోంది. ఒకటి, మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి సమయంలో పరమేశ్వరుడు అగ్నిలింగంగా ఆవిర్భవించాడు అని కొన్ని పురాణాల్లో కనపడుతోంది. కానీ మహాశివరాత్రికి సంబంధించిన అంశాలలో శివపురాణంలో మార్గశీర్ష మాసం ఆర్ద్ర నక్షత్రం నాడు పరమేశ్వరుడు ఒక మహా అగ్నిలింగంగా ఆవిర్భవించాడు అని చెప్పారు. ఆ ఉద్భవించిన మహాలింగం తుది మొదలు తెలుసుకోవాలని బ్రహ్మ విష్ణువులు ప్రయత్నించారు. అందులో బ్రహ్మ హంసరూపంతో పైకి వెళ్తే విష్ణువు వరాహ రూపంతో కిందికి వెళ్ళారని, కానీ ఇద్దరూ కూడా తుది మొదలు తెలుసుకోలేకపోయారని వారు పరమేశ్వరుడిని శరణు వేడగా ఆ పరమేశ్వరుడు వ్యక్తమై వారికి తన తత్వాన్ని తెలియజేశాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడా శివారాధన చేశారు. వాళ్ళు శివుడిని ఆరాధించిన రోజు మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి సమయం. ఆనాటి నుండి శివలింగారాధన వ్యాప్తి చెందింది. బ్రహ్మ విష్ణువుల నుండి దేవతలు, దేవతల ద్వారా ఋషులు, ఋషుల ద్వారా సమస్త ప్రపంచము తెలుసుకుంది. ఇలా పరమేశ్వరుడు తనను తాను వ్యక్తం చేసుకుని తన ఆరాధనను బ్రహ్మ విష్ణువుల ద్వారా వ్యాప్తి చేసిన రోజు మాఘబహుళ చతుర్దశి. సంవత్సర కాలం శివారాధన చేసిన ఫలితం ఈ ఒక్కరోజు ఆరాధన వల్ల లభిస్తుంది. అందులోనూ ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. పళ్ళు పూలు ఏవి దొరక్కపోయినా కాసిని బిల్వపత్రాలతో పూజించి లింగానికి అభిషేకం చేస్తే తృప్తి పడిపోతాడు భోలాశంకరుడు. అలాగే శివరాత్రి నాడు శివుడిని బిల్వపత్రంతో పూజించాలి అని చెప్తారు. మూడు కొసలుగా చీలి చూడగానే త్రినేత్రుడిని గుర్తు తెచ్చే బిల్వం మన దేశంలోనే పుట్టిన ఒక ఔషధ వృక్షం. బిల్వ వృక్షం ఎదిగేందుకు ఎలాంటి ప్రత్యేకమైన వాతావరణం కూడా అవసరం లేదు. కోసిన తర్వాత కూడా సుదీర్ఘకాలం నిల్వ ఉండే ఈ దళాలు ఆరోగ్యపరంగా దివ్య ఔషధాలు. అందుకనే బిల్వపత్రానికి మృత్యువంచనము అన్న పేరు కూడా ఉంది. ఈ బిల్వపత్రాలు చాలా కాలం పాటు శివలింగం మీదే ఉన్న చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేస్తాయే కానీ గాలిని కలుషితం మాత్రం చేయవు. మరి శివుడిని మనము బిల్వపత్రాలతో కాకుండా మరే పత్రాలతో పూజించగలము? నాస్తి సర్వ సమో దేవః నాస్తి సర్వ సమోగతిః నాస్తి సర్వ సమోదానే నాస్తి సర్వ సమోరణే. శర్వుని వంటి దేవుడు లేడు, శర్వుని వంటి గతి లేదు, శర్వునితో సమానమైన దానం లేదు, యుద్ధంలో శర్వునితో సమానుడే లేడు. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఆ మహాశివుడిని ఆరాధించలేము. శివరాత్రి రోజున మనం తప్పనిసరిగా చదవవలసిన శ్లోకము: దేవదేవ మహాదేవ నీలకంఠ నమోస్తుతే, కర్తుమిచ్ఛామ్యహం దేవా శివరాత్రి వ్రతం తవ, తవ ప్రభావాద్దేవేశ నిర్విఘ్నేన భవేదితి, కామాద్యాః శత్రవో మాం వై పీడాం కుర్వంతు నైవ హి. ఈ Maha Shivaratri నాడు ఆ పరమేశ్వరుడిని ఆరాధించి నిస్తేజంగా ఉన్న మన మనస్సుని ఉత్తేజితం చేసుకుందాము.